Akshara Times news కి స్వాగతం. 16వ విడత సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం. అనంతపురం జిల్లా గుంతకల్లు నియోజకవర్గం శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం, ఆయన సోదరుడు గుమ్మనూరు నారాయణస్వామి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు శనివారం 16వ విడత సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 21,64,324 రూపాయల చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేస్తామన్నారు. నియోజకవర్గంలోని ఎంతో మంది నిరుపేదలు అనారోగ్యంతో బాధపడుతూ చికిత్స కొరకు ఆర్థిక ఇబ్బందులు పడుతున్న వారిని గుర్తించి సీఎం రిలీఫ్ ఫండ్ కింద దరఖాస్తు చేయించామన్నారు. వారికి అండగా నిలబడుతూ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తున్నామని పేర్కొన్నారు. లబ్ధిదారులు మాట్లాడుతూ ఎమ్మెల్యే మాకు దేవుడు లాంటి వారని, ఆపద సమయంలో మమ్మలను ఆదుకున్న ఆపద్బాంధవుడని కొనియాడారు. ఆయనకు నిరంతరం రుణపడి ఉంటామని ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్దాయన గారు నూతన ఉద్దేశం తీసుకొచ్చి మన నియోజకవర్గంలో నూతనంగా ఉన్న కష్టపడిన వారికి, కష్టపడే వారికి 50 ఏళ్ళకి ఒక మనిషిగా, 60 మందికి ఒకరుగా, అదేవిధంగా బూత్ ఇన్ఛార్జిగా, నన్నే కన్ఫ్యూజ్ చేస్తున్నాను కాబట్టి బూత్ ఇన్ఛార్జీలుగా, మండల ఇన్ఛార్జీలుగా, పట్టణ ఇన్ఛార్జీలుగా అన్ని విధాలుగా ప్రజలు మేలు చేసేదానికి రేపు 2వ తారీఖు రోజు తొలి అడుగు అనే కార్యక్రమం విజయవంతం చేసేదానికి కూడా ఈ క్లస్టర్స్ కావచ్చు, యూనిట్ ఇన్ఛార్జీలు కావచ్చు, అందరు మండల ఇన్ఛార్జీలు కావచ్చు, పట్టణ ఇన్ఛార్జ్ కావచ్చు, అందరూ కూడా కలిసి మన ప్రభుత్వం వచ్చి సంవత్సరమైన పరిపాలనలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కానీ, డిప్యూటీ సీఎం పవన్ అన్న కానీ, కేంద్రంలో నరేంద్ర మోడీ అయిన సహకారంతో కానీ ఈ సంవత్సరం అంతా మనం ఏం పరిపాలన చేశామనే ఒక మంచి ఉద్దేశంతో ప్రజలకి ప్రతి ఒక్కరికి వివరించి, ఎందుకంటే ఎన్నో త్యాగాలు చేసి ఎన్నో కష్టాలు పడి డబ్బులు లేకుండా కూడా డబ్బుల్ని సృష్టించి ప్రజల్ని ఈరోజు ఆదుకున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పేసి మనందరం తెలుసుకోవాలి.
ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే 29 ఉన్న రాష్ట్రాల్లో ఈ సూపర్ 6 పథకాలు అనేది అద్భుతమైన పథకాలని చెప్పచ్చు. ప్రజలకి నేరుగా మమేకమై ప్రజల కష్టాలు తెలుసుకొని ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలు ఎలా జీవనం గడపాలి, ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళ కుటుంబాన్ని ఎలా పోషించుకుంటే, ఎలా ఆదుకుంటే బాగుంటుందనే ఒక మంచి ఉద్దేశంతో సూపర్ 6 పథకాల్లో అద్భుతమైన పథకం అంటే తల్లిదండ్రుల అవ్వాతాతల పెన్షన్. ఈరోజు గమనించండి, ఇప్పుడున్న పరిస్థితిలో కొడుకు కానీ కోడలు కానీ బిడ్డలు కానీ చూడలేని పరిస్థితిలో నీ ఇంటికి ఒక పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పేసి 3,000 రూపాయల పెన్షన్ని ఏకదాటిగా 4,000 రూపాయలు ఇచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు.